DSC exams నడుస్తున్నాయి కదా, రాసిన వారి తర్వాత రాయబోయే వారికి చాలా ముఖ్యమైన యూజ్ఫుల్ అయ్యే ఉపయోగకరమైనటువంటి అంశాలను ర్యాపిడ్ రివిజన్గా మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. కాబట్టి అందరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్కసారి చూడండి, డిఎస్సిలో మంచి మార్కులు సాధించవచ్చు. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ బిట్స్ మాత్రమే మనము చూస్తాము. ఓకే ఫ్రెండ్స్, విద్యా రకాలు అని మనం విద్యా రకాలు అంటే నియత విద్య, యాదృచ్ఛిక విద్య, అనియత విద్య అని మూడు ఉంటాయి. విద్యా రకాలు నియత విద్య, యాదృచ్ఛిక విద్య, అనియత విద్య, ఈ మూడు ఉంటాయి. ఈ మూడింటిని మనం ఒకసారి క్లియర్గా చూస్తే, ఫస్ట్ నియత విద్య. నియత విద్య స్థలబద్ధమైనది, కాలబద్ధమైనది అని చెప్పవచ్చు. స్థలబద్ధమైనది, కాలబద్ధమైనది, కృత్రిమమైనది అని కూడా చెప్పవచ్చు. ఇంకా బోధనా లక్ష్యాలు, పాఠ్య ప్రణాళిక, బోధనా పద్ధతులు, శిక్షణ పొందిన ఉపాధ్యాయుల పరీక్షలు, సర్టిఫికెట్లు ఇవ్వటం వంటి అంశాలు కల్పిస్తుంది. నియత విద్య విద్యకు పాఠశాల కేంద్రం అయినప్పటికీ గ్రంథాలయము, మ్యూజియము, జంతు ప్రదర్శనశాల మొదలగు వాటికి కూడా నియత విద్య సంస్థలుగా గుర్తించబడుతుంది. నియత విద్య సంస్థలుగా గుర్తించబడుతుంది. ఇప్పుడు యాదృచ్ఛిక విద్య చూద్దాం. ఇది స్థలబద్ధం కాలబద్ధం కాదు. బోధనా లక్ష్యాలు, ఇంకా పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయులు, పరీక్షలు, సర్టిఫికెట్ లాంటివి ఏవి ఉండవు. పరిసరాలతో ప్రతిస్పందించి యాదృచ్ఛికంగా సహజంగా పొందిన ప్రతి అనుభవాన్ని విద్యగా మనము చూడొచ్చు. ఇంకా తర్వాత వచ్చేస్తే మనము అనియత విద్య గురించి మనము ఇంకోటి చూద్దాం. అనియత విద్య అంటే నిరంతర విద్య అనేది ఒక నూతన ప్రక్రియ. విద్యార్థి దశలో చాలామంది బాలలు అనేక కారణాల వల్ల నియత విద్యను కొనసాగించి కొనసాగించలేకపోతున్నారు. ఈ పరిస్థితుల్లో అధిగమించడానికి అనియత విద్య ప్రవేశపెట్టబడింది. ఇది స్థల సంబంధమైనది, కాల సంబంధమైనది కాదు. ఇది స్థలబద్ధమైంది కానీ కాలబద్ధమైనది కాదు. విద్యా లక్ష్యాలు, పాఠ్య ప్రణాళిక, ఉపాధ్యాయుడు, పరీక్షలు, సర్టిఫికేట్ మొదలైనవన్నీ ఉంటాయి. కానీ నియమ నిబంధనలు సరళీకృతంగా ఉంటాయి. నియమ నిబంధనలు సరళీకృతంగా ఉంటాయి. ఇంకా విద్యా గమ్యాలు చూద్దాం. ప్రపంచంలో ఏ సమాజం అయినా తమ విద్యా రంగాన్ని సంస్కరించుకోవడానికి మొదట విద్యా లక్ష్యాలు, గమ్యాలను నిర్ణయించుకుంటుంది. ప్రముఖ విద్యావేత్త విద్యా గమ్యాలను స్థూలంగా 4 రకాలుగా వర్గీకరించాడు. అవి ఏంటంటే ప్రత్యేక విద్యా గమ్యాలు, ఇవి కాలబద్ధమైనవి. భారతదేశ విద్యారంగంలో ఇస్లాం సామ్రాజ్య కాలంలో, బ్రిటిష్ సామ్రాజ్య కాలంలో అమల్లో ఉన్న విద్యా గమ్యాలు. సార్వజనీన విద్యా ధ్యేయాలు ఏంటంటే ఇవి అన్ని కాలాల్లో అన్ని సమాజాల్లో అమల్లో ఉంటాయి. జాతీయ సమగ్రతను సాధిస్తాయి. అన్ని కాలాలలో అన్ని సమాజాలలో ఇవి అమల్లో ఉంటాయి. ఉదాహరణకు జాతీయ సమగ్రతను సాధించడం ఇలాంటివి ఇవన్నీ చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేస్తే సామాజిక విద్యా గమ్యాలు, ధ్యేయాలు. విద్యా గమ్యాలు, ధ్యేయాలు ఇవి ఏ సమాజానికి ఆ సమాజంతో ప్రత్యేకంగా నిర్ణయించబడతాయి. ప్రజాస్వామ్య దేశాల్లో పిల్లలు పౌరసత్వ నాయకత్వ శిక్షణ అందించడం, రాచరిక ప్రభుత్వ ధ్యేయాలలో పిల్లలకు రాజు దైవంశ సంభూతుడుగా అని భావించడం ఈ సామాజిక విద్యా ధ్యేయాలుగా చెప్పవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే వ్యక్తిగత విద్యా గమ్యాలు లేదా ధ్యేయాలు. ఇది వ్యక్తిగత అభివృద్ధికి తోడ్పడేవి. ఉదాహరణకు మూర్తిమత్వాన్ని పెంపొందించేవి ఈ రకానికి చెందినవి. ఇంకా నెక్స్ట్ విద్యా ప్రాకార్యాల గురించి చూద్దాం. విద్యా గమ్యాలు, ప్రాకార్యాలు స్పష్టమైన వ్యత్యాసం లేకపోయినా ఎక్కువ మంది విద్యావేత్తలు ఈ విద్యా ప్రాకార్యాలను ఆమోదించారు. అవి సహజ సామర్థ్యాలను పెంపొందించడం, నైతిక అభివృద్ధి, మూర్తిమత్వ అభివృద్ధి, భావి జీవితానికి తయారు చేయుట అని చెప్పి మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ప్రగతి కోచింగ్ సెంటర్ నిర్వహించినటువంటి వాళ్ళ మెటీరియల్ నుంచి మనము చెప్తున్నాము. ఇప్పుడు రాజ్యాంగ సదుపాయాలు, ముఖ్యమైన ఆర్టికల్స్, విద్యా విషయ ప్రాధాన్యత.
గురించి మనము ఇప్పుడు చూద్దాం. ఆర్టికల్ 41 ఏం చెప్తుంటే పని విద్యను పొందే హక్కు ద్వారా కొన్ని సందర్భాలలో సహాయం పొందే అంశాలను పొందుపరిచింది. ఇంకా విద్యా విషయ ప్రాధాన్యత, ప్రతి పిల్లవాడికి విద్యను పొందే హక్కును కల్పించడం ఈ ఆర్టికల్లో ఉంటుంది. ఇంకా 45 వచ్చేస్తే ప్రతి పిల్లవాడు 14 సంవత్సరాలు పిల్లలందరికీ కుల, మత, లింగ, జాతి వివక్ష భేదాలు ఏవి లేకుండా సార్వత్రిక విద్యా హక్కును ఉచితంగా కల్పించడము, ఇది మనం చూడవచ్చు. ఇంకోటి ఆర్టికల్ 21A, article 26 నుంచి 14 సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించే ప్రయత్నంలో ఏ వ్యక్తి విద్యకు అందించిన హక్కును, స్వేచ్ఛను హరించకుండా ఉండడము అని చెప్పవచ్చు. అలాగే విద్యా విషయక ప్రాధాన్యత, ప్రతి పిల్లవాడు స్వేచ్ఛగా విద్యను అభ్యసించడం. ఆర్టికల్ 23 ప్రకారం పిల్లలతో బలవంతంగా వెట్టి చాకిరీ చేయించడం ఇవేవి ఉండకూడదు. ఇంకా ఈ విధంగా మనము స్పీడ్గా చూసాము కదా, స్పీడ్ ర్యాపిడ్గా. ఇప్పుడు భారతదేశంలో విద్యా చరిత్ర అనేది ఒకసారి మనం ర్యాపిడ్గా చూద్దాం, స్పీడ్గా ముఖ్యమైన వాటిని మాత్రం. ఇక్కడ ఫస్ట్ మనము వైదిక విద్యా విధానం గురించి చూద్దాం. భారతదేశానికి ఆర్యుల రాక పూర్వం 18వ శతాబ్దంలో జరిగింది. ఆర్యులు ప్రారంభంలో సప్తసింధు ప్రాంతాన్ని నివసిస్తున్నప్పటికీ వారికి వ్యవసాయము ప్రధాన వృత్తిగా ఉండటం వల్ల, వారు పశు పోషకులుగా కావటం వల్ల గంగా సింధు మైదానంలో వారు నివసిస్తుండేవాళ్ళు. ఇంకా షోడశన పదాలకు అంటే 16 ఏర్పరచుకున్నారు. ఆ విధంగా వాళ్ళు ఏందనేది చూస్తే ఆర్యుల కాలంలో వేదాలు రాయబడి ఉండటం వల్ల, వారి కాలంలో బ్రాహ్మణ ఆధిక్యత ఉండటం వల్ల వారి కాలంలో విద్యా విధానాన్ని, వైదిక విద్యా విధానాన్ని వివరించవచ్చు. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ మనం బ్రాహ్మణులు పుట్టుకతోనే తల ఉంటుంది, క్షత్రియులు అంటే పుట్టుక ఆధారంగా భుజాలు, గుండె, ఇంకా వైశ్యులు అంటే తొడలు, శూద్రులు అంటే పాదాల నుండి వచ్చిన వాళ్ళు అని చెప్పేసి మనం ఇక్కడ ఈ అంశంలో చూసుకోవచ్చు. ఇంతకు మించి ఇక్కడ మనం ముఖ్యమైనది పెద్దగా ఉన్నాయి కానీ ఇంకా మనకి ఇవి ముఖ్యమైనగా చెప్పుకుందాం. ఇంకా వేదకాలంలో విద్యా లక్ష్యాలు, వేదకాలంలో విద్యా లక్ష్యాలు మోక్ష సాధన, శీల నిర్మాణం, సాంఘిక నైతిక విలువలు పెంపొందించడం, సాంస్కృతిక నాగరికత తెలియజేయడం. బోధన పద్ధతి వచ్చేసి వేద విద్యా కాలంలో బోధనా వాచక పద్ధతిలో ఉండేది. ఇంకా వాచక పద్ధతిలో శ్రవణం, మననం, విధి ధ్యానం అని 3 ఉపదశలు ఉండేవి. బోధన అంశాలు: వేదాలు, ఉపనిషత్తులు, అరణ్యాలు, పురాణాలు, వ్యాకరణం, తర్కం, జ్యోతిష్యం, ఆయుర్వేదం, గణితం మొదలైనవి బోధనాంశాలుగా ఉండేవి. స్త్రీ విద్య: తొలివేద కాలంలో అగ్రవర్ణాల ఆడపిల్లలు మగపిల్లలతో సమానంగా ఉపాయన నమస్కారం ఉండేది. ఆడపిల్లలు కూడా విద్యను అభ్యసించేవారు. తొలివేద సమాజంలో ఆత్రేయ, మైత్రేయ గారికి వంటి స్త్రీలకు ప్రముఖ స్థానం ఉండేది. మలివేద కాలంలో మనుస్మృతి గ్రంథం ఆడవారికి స్వేచ్ఛ నిరాకరించడం వల్ల ఆడవారి విద్యకు దూరం అయ్యారని చెప్పొచ్చు. ఇంకా బౌద్ధ కాలంలో వచ్చేస్తే బౌద్ధ జైన విద్య కాలంలో 6వ శతాబ్దం నాటికి వైదిక మతము బ్రాహ్మణాధిక్యత వల్ల క్షత్రియులైన బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు బౌద్ధ జైన మతాలు ప్రవచించినవి. బౌద్ధ జైన మతాలు ఆవిర్భవించిన కాలంలో అమల్లో ఉన్న విద్యా విధానాన్ని బౌద్ధ జైన విద్యా విధానం అని వ్యవహరించేవారు. బౌద్ధ జైన విద్యా విధానం క్రీస్తు శకం 6వ శతాబ్దం నుండి క్రీస్తు పూర్వం 6వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు కొనసాగిందని. ఇంకా ఆశ్రమాలు లేదా మఠాలలో 12 సంవత్సరాల పాటు విద్యాబోధన జరిగేది. ఇంకా ఇస్లాం విద్యా విధానం. ఇస్లాం విద్యా విధానంలో క్రీస్తు శకం 712లో మొట్టమొదటి భారతదేశంలో అరబ్బులు దాడి జరిగింది. అప్పటి నుంచి ముస్లింలు భారతదేశం రావటం ప్రారంభమైంది. మహమ్మద్ గోరి 13వ శతాబ్దంలో ఇస్లాం సామ్రాజ్య స్థాపన భారతదేశంలో చేశారు. ఇంకా 13వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 18వ శతాబ్దం వరకు భారతదేశంలో ఇస్లాం సామ్రాజ్యం కొనసాగింది. ఈ కాలంలో అమల్లో ఉన్నటువంటి విద్యా విధానాన్ని ఇస్లాం విద్యా విధానం అని పేర్కొంటారు. ఇంకా ఇస్లాం విద్యా విధానంలోని బోధనా లక్ష్యాలు ఏంటంటే ఖురాన్పై అవగాహన కల్పించడం, రెండవది ఇస్లాం న్యాయ సూత్రాలపైన అవగాహన కల్పించడం, ఇంకా సాంఘిక నైతిక విలువల పెంపొందించడం, శీల నిర్మాణం, ఇస్లాం రాజ్య ప్రతిష్టానికి కావలసిన రాజకీయ విజ్ఞానం సంపాదించడం, ముస్లిం మతాన్ని వ్యాప్తి చేయడం, పరలోక ప్రాప్తిని సిద్ధింపు చేయడం ఇక్కడ చెప్పవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే బోధనా పద్ధతి ఏంటంటే ఇక్కడ మనం మక్తాబుల్లో వాచక పద్ధతి వాడేవారు వీళ్ళు. మద్రాసాలో ప్రశ్నోత్తర, చర్చ, ఉపన్యాస పద్ధతులను వీళ్ళు వాడేవారని మనము చెప్పు. ప్రశ్నోత్తర, చర్చ, ఉపన్యాస పద్ధతులు వీళ్ళు వాడేవారు. ఇక బ్రిటిష్ వారి పరిపాలన కాలంలో భారతదేశంలో విద్యా సంస్కరణల కోసం ఏర్పాటు చేసిన కమిషన్లు, రిపోర్ట్లు ఏవనేది మనం ఇక్కడ చూడొచ్చు.